Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చి ఈరోజు నేను 3 శారీస్కి బ్లౌజెస్, అదేవిధంగా లైనింగ్, ఫాల్స్, డ్రెస్ మాత్రమే స్టిచ్చింగ్ చేయించాను. దీనికి ఎంత కాస్ట్ పడింది, ఏ విధంగా నేను స్టిచ్చింగ్ చేయించాను ఒకసారి చెప్పిన తర్వాత దీని కాస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు నేను 3 శారీస్ స్టిచ్చింగ్ చేయించాను. అందులో వచ్చి ఒకటి pink colour, gold and pink colour కలుస్తుంది. ఇది వచ్చి మా అత్తమ్మ శారీ. మా అత్తమ్మ ఇలాంటి డిజైన్స్ వాడదు కాబట్టి నార్మల్ కాటన్ శారీస్ మాత్రమే యూజ్ చేస్తారు కాబట్టి ఈ శారీ అనేది నాకు ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని విడిగా నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది నార్మల్గానే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. జస్ట్ పైపింగ్ మాత్రమే యూజ్ చేసి నార్మల్గానే స్టిచ్ చేయించుకున్నాను, ఎటువంటి డిజైన్స్ అనేది లేకుండా. ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చి ఇంకొక శారీ. ఇది వచ్చి మెరూన్ అండ్ బ్లాక్. ఇది యాక్చువల్గా అయితే మా అత్తమ్మకి ఒక శారీ కొనడానికి షాప్కి వెళ్ళాము. అందులో చూసేటప్పుడు ఈ శారీ అనేది నాకు బాగా నచ్చింది, మెరూన్ అండ్ బ్లాక్. నాకు శారీ కొనాలనే ప్లాన్ లేకపోయినా ఈ శారీ చూడగానే ఖచ్చితంగా వెంటనే తీసేసుకున్నాను. ఇది 1500 రూపీస్ అని పడడం జరిగింది. చూడడానికి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. దీన్ని మాత్రం వదలబుద్ధి లేదు నాకు, అందుకని నేను వెంటనే బ్లౌజ్ కూడా బ్లాక్ రావడం జరిగింది. దీనికి పైపింగ్ అదే విధంగా బోట్ నెక్ బ్లౌజ్ అనేది పెట్టించుకున్నాను. ఇది చూసారంటే యాక్చువల్గా బోట్ నెక్ ఎప్పుడు కూడా మనం బ్యాక్ సైడ్ ఈ విధంగా బటన్స్ లాగా పెడతారు, బటన్స్ అనేది వస్తాయి. కానీ ఇదే మోడల్స్ నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఎప్పుడైతే మనకి బ్యాక్ సైడ్ బటన్స్ అనేది వస్తాయో ఈ బటన్స్ అనేది మనకి జడ వేసుకున్నప్పుడు ఆ హెయిర్ మొత్తం ఈ బటన్స్కి చుట్టేసుకొని మనకి హెయిర్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల దీనికి కూడా ఈ బ్యాక్ సైడ్ ఈ థ్రెడ్స్ అనేది పెట్టడం జరిగింది. హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్స్ అని పెట్టించాము. చూడడానికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. మరి వేసుకున్న తర్వాత ఫిట్నెస్ అనేది చూసుకొని ఏమైనా ఆల్టరేషన్ ఉంటే, ఏమైనా ఫిట్టింగ్స్లో డిఫరెన్స్ ఏదైనా ఉంటే ఆల్టరేషన్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. ఇది నా సెకండ్ శారీ. ఇది మూడోది. చూడండి శారీ అయితే ఎంత బాగుందో. ఇది ప్లెయిన్ శారీ, బయటికి మాత్రం ఇలా డిజైన్ వస్తుంది. ఇలా అంచులు మాత్రమే డిజైన్ అనేది ఉంటుంది. ఇలా అంచు మాత్రం డిజైన్ అనేది ఉంటుంది. చూడడానికి కట్టుకున్న తర్వాత కూడా చాలా బాగుంటది. ఇది మీ అందరికి చాలా కొత్త శారీగా అనిపిస్తుంది, కానీ ఇది 12-13 ఇయర్స్ బ్యాక్ శారీ. చూడండి ఇప్పుడు కూడా ఎలా ఉందో. ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం. ఈ శారీ చూసినప్పుడల్లా నాకు మా అమ్మ గుర్తొస్తుంది.
చూడండి, మా అమ్మ ఒక శారీస్ని నీట్గా మెయింటైన్ చేస్తుంది అనడానికైతే ఇదే నిదర్శనం. మన దగ్గర అయితే ఖచ్చితంగా 2-3 ఇయర్స్కే ఆ శారీస్ అనేది డ్యామేజ్ అయిపోతున్నాయి. కానీ 12-13 ఇయర్స్ నుంచి ఈ శారీ ఇంత కొత్తదిలాగా ఇలాగే ఉందంటే మాత్రం చాలా గ్రేట్. మీద బ్లౌజ్ అనేది సరిపోలేదు కాబట్టి యూస్ చేయకుండా పక్కన పెట్టాను నేను. ఇప్పుడు దీనికి బ్లౌజ్ అనేది సేమ్ కలర్ మ్యాచ్ అయ్యే విధంగా మెరూన్ తీసుకొని ఈ విధంగా పైపింగ్ అనేది పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయించడం జరిగింది. చూడడానికి చాలా బాగుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేది స్టిచ్ చేయించాము. నేను యాక్చువల్గా ఎక్కువ డ్రెస్సులు అనేది తీసుకుంటాను కాబట్టి శారీస్ మీద ఎక్కువ శారీస్ అనేది ఎక్కువ తీసుకోను. ఇవి ఆల్రెడీ ఓల్డ్ శారీ ఒకటి, మా అత్తమ్మది ఒకటి, నాది కొత్త శారీ, మూడింటిని కలిపి ఒకేసారి స్టిచ్చింగ్ చేయించాను. ఇదే విధంగా వచ్చి నాది ఒక డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయించాను. ఈ నాలుగుటికి అంటే 3 శారీస్కి, బ్లౌజెస్కి, ఫాల్స్కి, జిగ్జాస్కి, అదేవిధంగా ఒక డ్రెస్కి మొత్తానికి కలిపి 2050 రూపీస్ పడడం జరిగింది. నేనైతే ఒక్క బ్లౌజ్కి అంటే ఎక్కువ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేయించాను కాబట్టి 2050 అనేది నాకు చాలా పెద్ద అమౌంట్ అయిపోయింది. నేను డ్రెస్సెస్కి అయితే చాలా అమౌంట్ అనేది పెట్టుకుంటాను, కానీ శారీస్కి బ్లౌజెస్కి అనేది ఎక్కువ కట్టుకోను కాబట్టి నాకు అంత వాటి మీద అంత అవగాహన లేదు. కానీ ఒక నార్మల్ బ్లౌజ్కి 350 రూపీస్, అదేవిధంగా బోటి నెక్ ఏదైనా డిజైన్ ఉంటే 700 రూపీస్ అనేది తీసుకోవడం జరిగింది. ఇదైతే నాకు టూ కాస్ట్ అనిపించింది. ఇది మొత్తం కలిపి 250 రూపీస్ అనేది అవడం జరిగింది. ఇదే విధంగా మీ ఏరియాలో కూడా ఒక్క బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్ అయితే ఎంత తీసుకుంటున్నారో, అదేవిధంగా డిజైన్ బ్లౌజ్ అయితే ఎంత తీసుకుంటున్నారో ఒక్కసారి నాకు కామెంట్ అనేది చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.